దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు ఆరాధనలో సమకూడిన మీకందరికీ, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఊహించిన రీతిగా దేవుడు ఘనమైన కార్యాలు చేయగలడు. మీకా ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను జ్ఞాపకం చేసుకుంటున్నాడండి. 430 సంవత్సరాలు బానిసలుగా ఐగుప్తు దేశంలో వారు ఉన్నప్పుడు దేవుడు వారి పట్ల చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ యొక్క ఐగుప్తు దేశం నుంచి దేవుడు వారిని విడిపించి, మోషే గారి ద్వారా వారిని విడిపించి అరణ్యంలో తీసుకొచ్చినప్పుడు మాకు ఆహారం కావాలి, మాకు మాంసం కావాలని ఐగుప్తీయులు దేవుని అడగడము, దేవుని మీద సనగడం జరుగుతుందండి. దేవుడు వారికి 40 సంవత్సరాలు వారిని పోషించాడు. వారికి ఆహారం ఇచ్చి పోషించాడండి. వారికి నెలకు దాదాపు 5 లక్షల కిలోలు మాంసం అవసరం. ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు నెలకు 5 లక్షల కిలోల మాంసం అవసరం. మరి అటువంటిది దేవుడు ఎలా సమకూర్చాడో, ఏ విధంగా సమకూర్చాడో, వారు కష్టపడకుండా పూరేళ్ళు తూర్పుగాలికి ఎగురు వచ్చి వారి ఇంట్ల దగ్గర పడి వారి యొక్క మాంసాహారం తిన్నట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. ఈ దినాన దేవుడు అద్భుతాలు చేయాలంటే మనము కూడా కొన్ని చేయవలసి ఉన్నాయండి. అంటే మనము భక్తులు తమ చేతులను దేవునికి అందించినప్పుడు, దేవుడు తన చేతులతో భక్తుల చేతులను తాకినప్పుడు అద్భుతాలు ఏర్పడతాయి. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మనము చేతులు ఎత్తకుండా దేవుడు కార్యం చేయడు. మనము దేవుని యొక్క సన్నిధిలోనికి రాకుండా దేవుడు కార్యం చేయడు. అద్భుతం జరగాలంటే భూమి మీద ఉన్న భక్తుల చేతులు, పరలోకం ముందున్న దేవుని చేతులు రెండు కలిసి పని చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే యోబులు రాస్తారండి, ఉదయ నక్షత్రములు కూడి ఏకంగా కూడి దేవుని స్తుతించినప్పుడు భూమికి పునాదులు వేసిన వాడు ఎవడు అని అంటుంది. ఉదయ నక్షత్రాలు ఏకంగా అంటే ఒక్కటిగా సమిష్టిగా కూడి దేవుని స్తుతించినప్పుడు దేవుడు భూమికి పునాదులు ఇస్తాడట. మరొక చోట మనం అపోస్తుల కార్యాలు మనం చూడగలము, పౌలు సీలలు జైల్లో ఉన్నారండి. పౌలు సీలలు జైల్లో ఉన్నారు. వారు తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నారు. రక్తాలు వచ్చినట్టు కొట్టేశారు. ఆ యొక్క మధ్యరాత్రి వేళ ఆ యొక్క నొప్పులు తట్టుకోలేక వారు లేచి దేవుని చెరసాల నుండి స్తుతిస్తున్నారండి. చెరసాల నుండి వారి యొక్క నొప్పులు, వారి భారము, వారి కష్టం తట్టుకోలేక ఏడుస్తూ వారి గొంతెత్తి పాటలు పాడుతున్నప్పుడు ఖైదీలందరూ వింటున్నారట.
వారు పాడుతుండగా దేవుడు వెంటనే భూమి మీద ఉన్న భక్తులు దేవునికి స్తోత్రాలు చెల్లించినప్పుడు పరలోకముందున్న దేవుడు తట్టుకోలేక, అయ్యో నా బిడ్డలు బాధలు పడుతున్నారు, నా బిడ్డలు కష్టాలు పడుతున్నారు, నా బిడ్డలు శ్రమకు కష్టం నలిగిపోతున్నారు, వారు పడుతున్న బాధలు నేను చూస్తూ ఊరుకోవాలని ఆ పరలోకం ఉందన్న దేవుడు భూమి మీద 4 అద్భుతాలు చేశాడటండి. చెరసాల పునాదులు అదిరినాయట, భూకంపం వచ్చిందట, వారి సంఖ్యలు తెగిపోయేట, దేవుడు వారికి విడుదలనిచ్చాడటండి. ఈ దినాన మనం గమనించాలి, ఆ ప్రాంతంలోనే భూకంపం రావడం అన్నది అసాధ్యమండి. కానీ దేవుని స్తుతించినప్పుడు పౌలు సీలలు ఉన్న ప్రాంతంలో భూకంపం వచ్చింది, వారి సంఖ్యలన్నీ తెగిపోయినాయి, వారి యొక్క చెరసాల యొక్క బంధకాలన్నీ ఊడిపోయినాయట. ఎందుకు ఈ యొక్క కార్యం అంటే, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అని రాయబడి ఉందండి. తర్వాత జ్ఞాని సొలొమోను రాస్తాడు, భూమి మీద ఉన్న భక్తులట సత్యవంతులు, యథార్థవంతులట. అందుకే ఈ దినాన మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తున్నామో, చెరసాల అనగా ఈ యొక్క జైలు అనగా నీకు ఉన్న సంఖ్యలు, ఏ సంఖ్యలతో మన కుటుంబాలు ఉన్నామో, ప్రతి కుటుంబంలో సంఖ్యలు ఉన్నాయండి. సంఖ్యలు లేని వారు ఎవరూ లేరు. ప్రతి కుటుంబంలో ఉన్నాయి. ఆర్థికమైన సంఖ్యలు, అనారోగ్యమైన సంఖ్యలు, మానసికమైన సంఖ్యలు, ఏదో ఒక సంఖ్యలో మనం బంధింపడే ఉన్నాం. ఈ బంధకాలు ఊడిపోవాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని స్తుతించడం ప్రారంభించాలి. నువ్వు దేవుని స్తుతిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తుంటే ఆ పరలోకముందు నా దేవుడు నీ చేతులను పట్టుకుంటాడు. తద్వారా అద్భుతాలు ఏర్పడతాయండి. అద్భుతం అన్నది భూమి మీద ఉన్న భక్తుడు, పరలోకమున్న దేవుడు ఇరువురి చేతులు కలిస్తేనే అద్భుతాలు ఏర్పడతాయి. అంటే నువ్వు భూమి మీద నుండి రెండు చేతులు పైకెత్తడం అంటే దేవునికి సమర్పించుకొని ప్రార్థన చేయడం. ప్రభు నా జీవితం చూడయ్యా, నా కుటుంబం చూడయ్యా, మేము మానసికంగా ఎలాగున్నామో, మా కుటుంబాలు ఎలా ఉన్నాయో, మా పరిస్థితులు ఎలాగున్నాయో నువ్వు గోజారి దేవుని అడుగుతున్నప్పుడు ఆ పరలోకముందున్న దేవుడు నా భక్తులు ప్రార్థిస్తున్నారు, నా భక్తులు ఏడుస్తున్నారు, నా భక్తులు కన్నీరు కాస్తున్నారని ఆయన ఏం చేస్తాడంటే నీ చేతులను తాకితే అప్పుడు అద్భుతం ఏర్పడుతుంది. ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడండి. హన్నా ప్రార్థించింది తనకున్న బంధకం నుంచి, బిడ్డలు లేని బంధకం నుంచి విడుదల పొందిందండి. హాగరు ప్రార్థించింది, అరణ్యంలో తన బిడ్డ చావు నేను చూడలేనని ఏడుస్తున్నప్పుడు దేవుడు హాగరు ప్రార్థన విని బిడ్డను బ్రతికించాడు. ఈ దినాన మనము మన కుటుంబాల్లో ఉన్న ఏ భారం అవుతుందో, ఏ కష్టమవుతుందో, ఏ శ్రమలు అవుతున్నాయో నువ్వు దేవుని ప్రార్థించాలి. ఆ ప్రార్థన ద్వారా దేవుని యొక్క సంఖ్యలను, ఆ నీ కొన్ని ఇంట్లో ఉన్న ప్రత్యేక బంధకాల నుంచి దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ప్రార్థన ఎంత గొప్పది అంటే ఇట్టి శాసనం రాయబడి ఉన్నాను. దానియేలు యెరూషలేము యొక్క కిటికీలు తెరిచి ముమ్మారు తన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయుచూ వచ్చెను. శాసనం ఏ శాసనం అంటే మరణ శాసనం అండి. రాజుగారి మాట ధిక్కరించిన శాసనం. రాజుగారి మాట విధేయత చూపకుండా దానియేలు తన ఇష్టానుసారంగా దేవునికి ప్రార్థన చేయడం అది అందరి దృష్టిలో పాపంగా పరిగణించబడింది. అందరు కలిసి రాజు కంప్లైంట్ ఇచ్చారు. రాజు ఒక శాసనం రాశారు. ఈ శాసనం రాయబడినాను దానియేలు జీవంగల దేవునికి ప్రార్థన చేయడము మానలేదు. మానకపోతే ఏం చేశాడండి రాజు? సింహాల గుహలో పడేశాడు. అంటే రాజుగారి మాట ధిక్కరించిన కారణం చేత పనిష్మెంట్ ఏంటంటే సింహాల గృహంలో పడేశాడు. మరి దేవుడు ఊరుకున్నాడా? భూమి మీద ఉన్న భక్తుడి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తుంటాడు. దానియేలు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. సింహాల నోళ్ళు మూయించి దానియేలుని తిరిగి బయట రప్పించాడు. దానియేలు మీద ఎందరైతే కంప్లైంట్ చేశారు, దానియేలు ఎందరైతే ప్రవర్తన అంటే వేరే విధంగా చెప్పారో వారికి ఆ పనిష్మెంట్ వచ్చిందండి. ఈరోజు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, మన గురించి విరోధంగా ఎవరు మాట్లాడినా ఎవరు తృణీకరించినా దేవుడు చూసుకుంటాడండి. నీకు విరోధమైన ఏ ఆయుధమును వర్ధిల్లదు. వాక్యం చాలా క్లియర్గా ఉంది. మనల్ని పలానోళ్ళు ఇలాగన్నారు, అలాగన్నారు, ఇలాగన్నారు అని చెప్పి మనం భయపడవలసిన అవసరం లేదు. మనం చేయవలసిన పని ఏంటంటే అది దేవుని దగ్గర పెట్టాలి. అది మనం నేర్చుకోవాలండి. మళ్ళీ తిరిగి వారిలాగా మనం కూడా ఫైట్ చేయడానికి మనం వెళ్ళవలసిన అవసరం లేదండి. అన్నారా దేవుని స్తోత్రం అని దేవుని సన్నిధిలో పెట్టడం మనం నేర్చుకోవాలి. దేవుడు చూసుకుంటాడండి. ఎప్పుడు దేవునికి అప్పగింతలు చేయడం ప్రారంభిస్తావో నువ్వు నిశ్చింతగా ఉంటావు. అవతల నీ మీద ఎన్ని అనుకొని వాళ్ళ కర్మ, వాళ్ళ యొక్క ఇంకా వారు పెంచుకుంటూ పోతారు, వారి పనిష్మెంట్ వారు పెంచుకుంటూ పోతారు. మనం ఏమీ భయపడవలసిన అవసరం లేదు. దేవునికి అప్పగించి నేర్చుకుంటే ఆయనే మన పక్షాన వ్యాజ్యం ఆడతాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, భక్తునిగా అద్భుతం నీ కుటుంబంలో జరగాలంటే నువ్వు చేతులెత్తక మానకూడదు. చేతులెత్తి ప్రార్థన చేయడము మానకూడదు. ఇది నా ఒకటి. ప్రార్థన చేయడం అంటూ కాకుండా రెండోది ఏంటంటే స్తుతించి నేర్చుకోవాలండి. దేవుని స్తుతించాలి. నువ్వు చేతులెత్తి నీకు తెలిసిన పాటలు, నీకు తెలిసిన మాటలు, నువ్వు దేవుని యొక్క నామాన్ని స్తోత్రాలు చెల్లిస్తూ ఉండు, స్తుతిస్తూ ఉండు. స్తుతి వేరు, ప్రార్థన వేరండి. స్తుతి అన్నది దేవుని యొక్క మెడలో ఒక చైన్ మాదిరిగా ఉండిపోతుంది. ప్రార్థన అన్నది ఒక రిప్లై కార్డు లాంటిది. బాగున్నారని చెప్పి మనం ఉత్తరం రాస్తే బాగున్నామని చెప్పి వారు మనకు రిప్లై ఇస్తారు. అది ప్రార్థన. స్తుతి అన్నది డైరెక్ట్గా నువ్వు మెడలో చైన్ వేస్తున్నావు దేవునికి. అందుకే కీర్తనగా రాస్తాడు, ఇజ్రాయెల్ ప్రజలు స్తోత్రులు, ఇజ్రాయెల్ ప్రజలు చేయి స్తోత్రం మీద నీవు ఆసీనుడైనావు. ఈరోజు మన ఇంట్లో స్తుతులు ఉంటే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. స్తుతి అద్భుతాలు చేస్తుందండి. ఎర్ర సముద్రం ఎదురొచ్చినప్పుడు మోషే చేసిన పని ఏంటంటే దేవుని స్తుతించాడు. ఆ ఎర్ర సముద్రం పాయలు చేసుకుని మోషే సాగిపోయాడండి.
యెహోషువ జీవితంలో ఆ యొక్క మామూలుగా సూర్యుడను ఆగిపో, చంద్రుడను ఆగిపో అని చెప్పి ఆజ్ఞాపిస్తే ఆగిపోయిందండి. ఈ స్తుతి ద్వారాగా అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. ఏలియా స్తుతించినప్పుడు ఆకాశం నుంచి అగ్ని కురిసింది. ఏలియా స్తుతించినప్పుడు వర్షం కురవకుండా ఆగిపోయింది. ఎన్నో బైబిల్లో మన పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం. అది నిజంగా జరిగిన వాస్తవ్యమైన కార్యాలండి. ఇప్పుడు కూడా పరిశోధకులు వాటిలోంచి కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్క వస్తు తీసి పలానా సంవత్సరంలో దేవుడు ఇలా చెప్పాడు, అది ఇప్పుడు నెరవేరుతుందని చెప్పి అనేకమైన వార్తలు మనం వస్తుంటాయి. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీ ఇంట్లో అద్భుతాలు జరగాలంటే నువ్వు దేవుని చేత్తో నీ చేయి కలపాలి, ప్రార్థించాలి, స్తుతించాలి. ఆ స్తుతి ఎలాగ ఉండాలంటే పరిశుద్ధమైన స్తుతి ఉండాలండి. అంటే నువ్వు చేతులు ఎత్తినప్పుడు అపవిత్రత చేతికి ఉండకుండా చూసుకోవాలి. పవిత్రత చేతులుగా, పరిశుద్ధమైన చేతులుగా మన చేతులు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మన జీవితంలో పరిశుద్ధత ఉండాలండి. ఆకాను తప్పు చేశాడండి. ఆకాను చేసిన తప్పు ద్వారాగా ఇజ్రాయెల్ ప్రజలందరికీ శాపం వచ్చింది. ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఆ యొక్క పనిష్మెంట్ వచ్చిందండి. యెహోషువ, అయ్యో దీనికన్నా పెద్ద దేశమే యుద్ధానికి వెళ్ళాం ప్రభా, దాన్ని సింపుల్గా మేము జయించేసాము, చిన్న దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాం, మేము ఓడిపోయిన రావడం ఏంటి నాకు అర్థం కావట్లేదు, ఏమైంది ప్రభు అని చెప్పి దేవుని దగ్గర ఏడుస్తూ కన్నీరు కాసి ప్రార్థన చేస్తే దేవుడు చెప్తున్నాడు, యెహోషువ మీలో ఒకడు పాపం చేశాడు, మీలో ఒకడు పవిత్రతను పోగొట్టుకున్నాడు. మీరు నేను పరిశుద్ధుడైన దేవుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధి ఉండడమే నాకు కావాలి. ఆ పరిశుద్ధి లేకుండా మీ చేతులు ఎత్తేస్తే ఎలాగ నేను కార్యాలు చేస్తాను, అది చేయలేను. ఆ పరిశుద్ధత లేకుండా ఏ బిడ్డ అయితే ఉన్నాడో ఆ బిడ్డ ఒప్పుకున్నప్పుడే నేను కార్యం చేస్తాను. యెహోషువ మళ్ళీ వెంటనే చీటీలు వేస్తే ఆకాను పేరు వచ్చిందండి. నా కుమారుడా ఏం తప్పు చేసావయ్యా అంటే, నాకు ఇష్టమైన కొంచెం బంగారం ఉంచుకున్నాను, కొన్ని బట్టలు ఉంచుకున్నాను, అదే నేను చేసిన తప్పు అని తీసుకొచ్చి యెహోషువ దగ్గర పెడతాడండి. వెంటనే పనిష్మెంట్ వచ్చినా మనం చూస్తున్నాం. ఇదినే మనం గమనించాలంటే పరిశుద్ధత కలిగి నువ్వు ప్రార్థించాలి, పరిశుద్ధత కలిగి నువ్వు దేవుని స్తుతించాలి, పరిశుద్ధత కలిగి దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలి. అప్పుడు నీ ఇంట్లో నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మరొకటి తెలుసా, దేవుడు అద్భుతమైన కార్యం చేయాలంటే అవిశ్వాసం ఉండకూడదండి. అంటే నువ్వు 99% నమ్మి 1% నువ్వు అవిశ్వాసం చెప్పినా దేవుడు కార్యం చేయడు. దేవుడు ఎలా కార్యం చేస్తా అంటే పూర్తిగా ఆయన మీద నమ్మకం ఉండాలి. పూర్తిగా నా దేవుడు చేయగలడు అంటే చేస్తాడు.
అంతేగాని నేను 100%లో నేను 99% నమ్ముతానయ్యా, 1% ఎక్కడో ఉండిపోయిందయ్యా, అది నేను నమ్మలేకపోతున్నాను అని అంటే దేవుడు కార్యం చేయలేడండి. ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని అడుగుతావో, దేవుని యొక్క సన్నిధికి వస్తావో, అప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. అందుకే ఇక్కడ రాస్తున్నాడు, నేను జనులకు అద్భుతములను కనపరుస్తాను. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడండి. అతి దీవెన ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. కూడి వచ్చిన సంఘాన్ని, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారిని మీరు ఆశ్రయించండి. నీ కృపలో బలపరిచి దేవుని మెండుగా కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. నీ ఆశీర్వాదాలు మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాను. నా యేసు నీ పాద స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వెండి బంగారు నా ఎదురుగా నాకు కలిగిన యేసు నామం పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన నామంలో అయ్యా నీ బిడ్డలందరినీ, కుటుంబాలను, సంఘములను, వ్యాపారాలను, చేతి పనులను, రైతు పాటలను, ఉద్యోగం చేసే బిడ్డలను, వారికి అనుగ్రహించే బిడ్డలను అందరినీ నాయన నీ చేతికి సమర్పిస్తున్నాం. ఈ దినాన్ని లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలు కూడా వారి యొక్క బిడ్డలను, వారు కలిగిన సంపదను, వారు కలిగిన సమస్తాన్ని మీరు యేసు నామంలో ఆస్వాదించి దేవునితో నిమ్మని ప్రార్థిస్తున్నాను నాయన. రస ఈ దినాన్ని ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. ఐగుప్తు దేశంలో చేసిన అద్భుతాలు మీ మధ్యన కనపరుస్తానని వాక్యంగా సెలవిచ్చినావు. అద్భుత కరుడ, అద్భుతమైన కార్యాలు చేయవాడా, మా జీవితాల్లో నీ కార్యాలు మీరు జరిగించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి నెరవేరునుగాక. మాకు కావాల్సిన మాకు దయచేయండి. మా రుణస్తులు మీ సంఖ్య ప్రకారం మా రుణము క్షమించండి. మమ్మల్ని శోధనలకు దృష్టి తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘమంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారి కుటుంబాల మీద సదాకాలం తోడుగొండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.